So good morning all of you. Good morning MSR association. Reddy గారు.
Good morning, good morning.
Good morning Reddy గారు. మీరు ఎప్పుడన్నా వెళ్ళారా ట్రిప్కి ఇట్లాంటి?
ఇట్లాంటి నా లైఫ్ లో లేవు కూడా, రాకపోవచ్చు మేబీ నేను పోయేంత వరకు కూడా.
రెడ్డి గారు యాక్చువల్గా టిఎస్ ట్రాన్స్కోలో గవర్నమెంట్ జాబు, కరెంట్ డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద హైటెన్షన్ పోల్ ఎక్కి మనకు పవర్ అందించి, ఎక్కడన్నా పవర్ సప్లై లేకపోతే చేసేటటువంటి job, government job.
జాబ్ లో.
So job చెడ్డది కాదు, కానీ ఒకసారి ఒక సముద్రం మధ్యలో 15 ఫ్లోర్ల షిప్లో క్రూజ్ ట్రిప్, అది ఒక బిజినెస్ అవకాశం ద్వారా, ఆపర్చునిటీ ద్వారా రమేష్ రెడ్డి సార్, నేను, నాతో పాటు ఇంకొక 14 మంది లీడర్స్ అందరం కలిసి ఈ ట్రిప్కు రావడం జరిగింది. ఇది మా జీవితంలోనే ఒక మైలురాయి, లైఫ్ టైం అచీవ్మెంట్ అంటారు దీన్ని. బయట సంపాదిస్తుండొచ్చు మేబీ, బట్ ఇలాంటి అవకాశం మాత్రం రమేష్ రెడ్డి సార్కి ఏంటంటే డబ్బు సంపాదించినా కూడా సార్కి లీవ్ దొరకదు, అది మేజర్ ప్రాబ్లం. ఎక్కడెక్కడ వైర్ తెగిపోతే అప్పుడు వెళ్ళాల్సినటువంటి పొజిషన్ సార్ది. సో
సో ఈ గొప్ప అవకాశం నాకు ఇచ్చినందుకు కవిత మేడం, సైదుల్ సార్ నాకు ఈ ముందుకు తీసుకెళ్ళినందుకు thank you so much MSR association and Gautam Bal sir. ఈరోజు సార్ని కలవడం జరిగింది. సో చాలా ఆనందంగా ఉంది. కొన్ని వేల మందికి, లక్షల కోట్ల మందికి మంచి అవకాశం ఇప్పిస్తున్నారు సార్ని కలవడం. సో ఇంత గొప్ప అవకాశం ఇచ్చినందుకు thank you so much my uplines అందరికి కూడా. Thank you so much ఈ గొప్ప అవకాశం.
Thank you all leaders. మీరు అందరు కూడా, మా ఇంటెన్షన్ ఏంది అంటే ఒకటే లైన్, అందరం రావాలి. ఒక టైంలో ఎట్లుండాలంటే ఓన్లీ మన తెలంగాణ నుంచి, ఎంఎస్ఆర్ అసోసియేషన్ నుంచే ఈ క్రూజ్ మొత్తం జనాలు ఉండాలి. అది డ్రీమ్, అది అనుకొని పని చేస్తున్నాం. మీరు అందరు కూడా రావాలి. చాలా చాలా వండర్ఫుల్ ట్రిప్ ఇది. నేను కూడా రాకముందు ఏంటంటే ఎందుకులే ఊకే ఫారెన్ ట్రిప్, డబ్బంతా ఖర్చు అనుకున్నా, కానీ ఇది భూలోక స్వర్గం, రైట్? అసలు ఈ ట్రిప్ రాకపోతే మనం కొన్ని ఒక టైప్ ఆఫ్ లైఫ్ మిస్ అయినట్టే, రైట్? ఇంత వండర్ఫుల్ అవకాశం ఇచ్చినటువంటి ఎంఎస్ఆర్ గారికి అండ్ అదేవిధంగా ఎంఎస్ఆర్ అసోసియేషన్కి, గౌతమ్ బాలి సార్కి, వెస్టేజ్ మేనేజ్మెంట్కి, అప్లయన్స్ అందరికీ thank you so much and wish you well. Thank you. మీరు అందరూ కూడా నెక్స్ట్ ట్రిప్ రావాలని కోరుకుంటాను.